ఐగుప్తు అనేటువంటిది ఒక విశాలమైన దేశం, కానీ శాపగ్రస్తమైన పట్టణం. అందులో దేవుని భయం అంటూ ఉండేది కాదు. ఐగుప్తు దేశమంతా విస్తారమైన ఆస్తి అంతస్తులు కలిగినటువంటి పట్టణం. ఐగుప్తు దేశములో ఫలభరితమైనటువంటి వెండి బంగారు ఉండేది, ధనధాన్యములు ఉండేటివి. ప్రతి దేశం ఐగుప్తు దేశం వైపే చూస్తుండేది. ఆ దేశంలో విస్తారమైన ఆస్తి ఉంటుంది, విస్తారమైన ధనం ఉంటుందని. ఐగుప్తు దేశం అంటే అందరికీ ఒక ఆలోచన ఉండేది, ఆ దేశం ఎప్పుడు ఫలభరితంగా ఉంటుంది, పచ్చగా ఉంటుంది అని ఆలోచించేవారు. అయితే ఐగుప్తు దేశాన్ని మించిన దేశం లేదనుకుంటున్న సమయాలలో ఒక భయంకరమైన కరువు వచ్చింది. ఒక భయంకరమైన కరువు. కరువు వలన దేశాలన్నీ పాడైపోతూ ఉన్నాయి. దేశమంతా పాడైపోతూ ఉంది, దేశాలన్నీ పాడైపోతూ ఉన్నాయి. ఒకరోజు రెండు రోజులు కరువు కాదు, అది 7 సంవత్సరాల కరువు. చెప్పండి ఎన్నేళ్ళు? ఏమ్మా అమ్మా అమ్మ సువాసిని ఎన్నేళ్ళు? 7 ఏళ్ళు. వినండి, ఎక్కడ ఉండండి, నేను చెప్పే ప్రతి మాట వినండి జాగ్రత్త.